అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. అయ్యా మీరు విధ్వంసం చేయకపోతే చాలు, ఉన్న హైదరాబాద్ యాజ్ it is ఉంచితే చాలు, ఉన్న కంపెనీలు ఉంచండి, రియల్ ఎస్టేట్ రంగాన్ని దెబ్బతీయకండి. హైడ్రా దెబ్బకి ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది. మీ ఫైనాన్స్ సెక్రటరీని అడగని చెప్తాడు. పదకొండు వందల యాభై కోట్లు ఉన్నది ఏడు వందల యాభై కోట్లకు పడిపోయింది. తెలుసుకోండి, భయపడతా ఉన్నారు కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు భయపడుతున్నారు. అక్రమ నిర్మాణాలు అడ్డుకోండి. ఎక్కడ అడ్డుకోండి? బడ్డింగ్ స్టేజ్లో అడ్డుకోండి. కట్టిన వాటిని యాభై ఏళ్ళ కింద కట్టిన వాటిని ఇలా కులగొడతామంటే నీ అయ్యే జాగీర్ కాదని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తూ ఇప్పుడు మేము క్షేత్రస్థాయి పర్యటన కూడా పోతా ఉన్నాం. రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ, రేపు అంబర్పేట, తర్వాత ఎల్బీ నగర్ వరుసగా పెట్టుకున్నాము. అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతాం. ఓల్డ్ సిటీలోని ఇతర కాన్స్టిట్యున్సీలు కూడా మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అక్కడ ఉండే లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రెస్పాండ్ అవుతారా కాదా, వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి ప్రజల ఆవేదనకు అండగా నిలబడతారు అనుకుంటున్నాం. వాళ్ళు కనుక రాకపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఓల్డ్ సిటీలోని అన్ని ఏరియాలు కూడా మేము తిరుగుతాం. తప్పకుండా మీ సహకారం కూడా ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుతూ ధన్యవాదాలు. అందరికంటే పెద్ద అరాచక శక్తి ఆయన పక్క సీట్ల కొద్ది ఎత్తైన కుర్చీ చేసుకొని కూర్చుంటాడు. ఆ అరాచక శక్తిని ముందు అడ్డుకోమని చెప్పండి ఆయనకి. ఎందుకంటే అరాచక శక్తి అంటే ఏందో కూడా శ్రీధర్బాబు గారికి అర్థం ఉండట్లేదు. అరాచకం అంటే ఏంది బ్రదర్? అర్ధరాత్రి పోయి పేదోళ్ళు ఇల్లు గోళ్ళ కొట్టుడు అరాచకం. నోటీస్ ఇవ్వకుండా బ్రదర్నేమో కాపాడుకోవాలి, పెద్దవాళ్ళనేమో కొట్టిపారేయాలనా, అది అరాచకం. తిరుపతి రెడ్డి భద్రంగా ఉండాలి, అనుముల బ్రదర్స్ అందరు నిక్షేపంగా ఉండాలి, కానీ పేదవాడు మాత్రం రోడ్డు మీద పడాలి. నేను చూసిన బ్రదర్ ఎల్బీ నగర్లో కొత్తపేటలో అరే ఒక టేలా యోలాయవారు పాపం ఒక చిన్న చిన్న మనిషి, నాకు తెలిసి ఆయన ఏదో సూక్ష్మ రుణం మైక్రో ఫైనాన్స్ తెచ్చుకొని కట్టుకొని ఉంటాడు. ఇడ్లీ బండో లేకపోతే అది మిర్చి బండో, దాని మీద పోయి కొడతారు. ఇంత అరాచకం. ఆ బండిని కొట్టేసిండ్రు ఏది బుల్డోజర్తో. ఆ మనిషి ఏమైపోతాడు తెల్లారి? ఆయన టేలా నూకేస్తే అయిపోతుండేనా? దాన్ని కొట్టాలనా? గది పైశాచిక ఆనందం, శాడిజం అది. అరాచకం అంటే గది. శ్రీధర్ బాబుకి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈయనంటే కొద్ది గౌరవం ఉండే, కానీ ఆయన నేను మాట్లాడిన మాట మాత్రం చాలా టూ మచ్ మాట. కడుపు మండితే తిట్టకుండా ఏం చేస్తారు బ్రదర్? మమ్మల్ని తిట్టలేదా గతంలో? కొన్ని కొన్ని సందర్భాల్లో తిట్టిండ్రు, ఏం చేసినాం? పడ్డాం. కానీ మేము కట్టిన ప్రాజెక్ట్ ఏంది? కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంతమందిని రీహాబిలిటేట్ చేయాలో వాళ్ళందరినీ గౌరవప్రదంగా రీహాబిలిటేట్ చేసినాం. ఫైనల్గా కోర్టులు ఏం ఎన్ని ఆదేశాలు ఇస్తే వాటికి తూచా తప్పకుండా గౌరవప్రదంగా ఫైనల్గా అందరినీ సాటిస్ఫై చేసి ఆ ప్రాజెక్ట్ ఇవాళ నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి, హైదరాబాద్ నెత్తి మీద దాకా అంటే కేసీఆర్ గొప్పతనం అది. అంత పెద్ద ప్రాజెక్టు అంత అద్భుతంగా కట్టగలిగినాం. వీళ్ళు ఎన్ని అపోజిషన్ ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అందరినీ సాటిస్ఫై చేసి చేసినాం. మీరు కూడా పని చేయండి చేత అయితే.
సార్, ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో గౌరవప్రదంగానే తీసుకెళ్తున్నాం తప్ప ఎక్కడ కూల్చట్లేదు, బలవంతం చేయట్లేదు అంటున్నారు. ఇప్పటికీ రెండు వందల కుటుంబాలు
ఒక పని చేయమని బ్రదర్, ఒక పని చేయమందాం కాగా ఒక పని చేయమందాం. ఇదే మాటని మంత్రి గారిని అక్కడికి వచ్చి చెప్పమను. మంత్రి గారు ఎవరెవరైతే అధికారుల వెనకాల ఎందుకు దాక్కుంటున్నారు?
పంపకుంటే వాళ్ళు అందరూ మమ్మల్ని
డైరెక్ట్గా మీ అందరు ప్రజాప్రతినిధులు కదా, ప్రజలకు ప్రతినిధులు మేమందరం. మేము తిరుగుతున్నాం, నిర్భయంగా తిరుగుతున్నాం. వాళ్ళని కూడా రమ్మనండి, వచ్చి ఇదే మాట, మేమేం తప్పు చేస్తలేం, అన్ని కరెక్ట్. అసలు ఇంతవరకు మీకు తెలుసా ఒక మాట, ఆ ప్రాంతంలో ఇంతవరకు సర్వే జరగలేదు. దొంగచాటు ఏం చేసినా ఇప్పటిదాకా ప్రభుత్వం దొంగచాటుగానే చేసింది. ఏదో పేరు చెప్పి పోవడం, ఏరియల్ డ్రోన్ల సర్వే చేయడం. అసలు ఆ ప్రజల దగ్గర పోయి ప్రజాభిప్రాయ సేకరణ చేయాలనే రూల్ ఉందన్న తెలుసా వీళ్ళకు? ఏది ఏది కూడా చేయట్లేదు. కరెక్టేనా ఇది?
అలొకేషన్ అయినా డబ్బులు పెడుతుంటే కూడా గొడవలు.
నిన్న నిన్న పిల్లి గుడిసెలు చంచల్గూడలో గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు అలాట్ కూడా చేశాం, నేనే పోయి ఇనాగ్రేట్ చేసినది. అందులో కొన్ని మిగిలిండే, ఆడ కొంతమందిని ఆడికి పంపించారు, ఆడలు వెళ్ళింది. అందుకే ఇంగ్లీష్లో ఒక మంచి సామెత ఉంది, elect a clown expect a circus అని. ఇక అది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. నేనేమంటున్నా అంటే ఒక పద్ధతి ప్రకారం నడపాలి ఏదైనా కానీ, ఇష్టారీతిని నడుపుతామంటే కుదరదు, ప్రజలు ఒప్పుకోరు, కుదరదు.
మిగతా పార్టీలను కూడా ఏమైనా కలుపుకొని పోతారా ఇలా మూసీ అంశంలో?
మా పని మేము చేస్తాం బ్రదర్. ఇప్పుడు బీజేపీ వాళ్ళకైతే కన్సర్న్ లేదు, కనబడుతూనే ఉంది. వాళ్ళు ఎంతసేపు రేవంత్ రెడ్డి గారికి తప్పెట తాళాలు వేసుకుంటూ తిరుగుతున్నారు. రేవంత్ రెడ్డి ఏం చేసినా జై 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 అని బండి సంజయ్, అమృత్ స్కామ్ అయిందంటే కదలరు మెదలరు. అదేవిధంగా ఇతర ఎన్ని అంశాల్లో కూడా ఇప్పటివరకు నేను గమనిస్తా ఉన్నా, బీజేపీ ఎంపీలందరూ కాంగ్రెస్ ఎంపీల కంటే ఎక్కువ ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ రేవంత్ రెడ్డికి తప్పెట తాళాలు కొట్టుకుంటూ మంచిగా బ్రహ్మాండంగా చెక్కబదన చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇక వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయాలి బ్రదర్?
తొమ్మిదిన్నరేళ్ళుగా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మున్సిపల్ శాఖగా మీకు అనుభవం ఉన్నది. అసలు మూసీ ప్రాజెక్టు మాటున ఏం జరుగుతుంది అనేది మీ ఆవేదన.
భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం జరుగుతుంది. మీరు కొద్దిగా లేటుగా వచ్చినట్టు అర్థమే, అందుకే చెప్తున్నా, భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం ఇది. కాంగ్రెస్ పార్టీ వచ్చే జాతీయ ఎన్నికలకు రిజర్వ్ బ్యాంకుగా ఈ ప్రాజెక్టును వాడుకోవాలనుకుంటున్నది. మేమున్నప్పుడు ఈ ప్రాజెక్టు మొత్తం కూడా ఆనాడు మొత్తం ఇంక్లూడింగ్ ఈస్ట్ వెస్ట్ ఎక్స్ప్రెస్ వేతో సహా, ఇప్పుడు నేను చూపెట్టిన ఈ సుందరీకరణతో సహా మొత్తం కలిపి ఎస్టీపీల నిర్మాణంతో సహా ఆనాటి లెక్క పదహారు వేల చిల్లర కోట్లు మొత్తం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అప్పటిది ఉంది. ఇంకొక పని కూడా చేస్తాను నేను. ఆ రోజు నేను మంత్రిగా గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్ ఆహ్వానించిన. ఆ గ్లోబల్ డిజైన్స్ కూడా నేను ఇక్కడే మా హాల్ ఉంది కదా ఇక్కడ పార్టీ ఆఫీస్లో, ఆ హాల్లో మొత్తం ఎగ్జిబిట్ చేస్తాను. ఒక నాలుగైదు రోజుల తర్వాత అవన్నీ కూడా తీసుకొస్తాను. నా ఫోన్లో ఎక్కడ ఉంటాయి ఎతకాల, నా కంప్యూటర్లో ఫోన్లో ఎక్కడ ఉంటాయి ఎతకాల. ఎతికి మొత్తం ఆ రోజు తొమ్మిది సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు, ఇంగ్లాండు ఇంకా ఇతర దేశాల నుంచి తొమ్మిది సంస్థలు వచ్చినాయి ముంగటికి. ఫైనల్ డిజైన్స్ కూడా అప్రూవ్ అయినాయి. ఎలక్షన్ తర్వాత చేద్దాంలే, మళ్ళీ అధికారంలోకి వస్తాంలే అని చెప్పి అట్లా పెండింగ్ పెట్టాం తప్ప మేము దాన్ని ప్రజలను డిస్టర్బ్ చేయకుండా చక్కగా చేద్దాం అనుకున్నాం. అవన్నీ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. పదహారు వేల కోట్లలో అయిపోయే ప్రాజెక్టు లక్షా యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఎందుకైందనేది ముఖ్యమంత్రి గారు చెప్పాలి, ఆయన మంత్రివర్గం చెప్పాలి. Thank you.
Musi అత్యంత కలుషిత ప్రాంతం ఎన్జీటీ రిపోర్ట్ దాంతోపాటు ఇంకా క్లీన్ చేయకపోతే why not?
తరహాలో వరదలు వచ్చి హైదరాబాద్ కొడుతున్నారు.
మూసీని ప్రక్షాళన చేయాల్సిందే. ప్రక్షాళన అంటే ఏంటి బ్రదర్? అందులో మురికి నీరు ఉండకూడదు. దానికోసం ఏం చేశాము? నాలుగు వేల కోట్ల రూపాయలతో ఎస్టీపీలు కట్టాము. మీరు దయచేసి మొన్న నాతో వచ్చారు, మీరు ఏది ఫతేనగర్ ఎస్టీపీకి వచ్చినారు, ట్రీటెడ్ వాటర్ చూశారు. మిగతా అన్ని ఎస్టీపీలు కూడా నేను తిరుగుతాను, మీరు కూడా రండి, చూపెడతాను. ట్రీట్మెంట్ ఆల్రెడీ చేస్తున్నాం. మూసీలోకి ఇంకా అది అత్యంత కలుషితమైన అనే మాట భవిష్యత్తులో ఉండదు, ఎందుకంటే thanks to KCR already ఎస్టీపీలు అయిపోయినాయి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు చేయాల్సిందల్లా ఏంటంటే, రివర్ బెడ్లో ఎవరైనా ఉంటే వాళ్ళని ఒప్పించి వాళ్ళకు మీరు భవిష్యత్తులో వరదల వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుంది అనుకుంటే వాళ్ళకు ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా, ప్రాజెక్ట్ ఎందుకోసం చేస్తున్నారో చెప్పకుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్లో స్పష్టత లేదు బ్రదర్. సుందరీకరణ చేస్తున్నారా, మీరు అన్నట్టు ప్రక్షాళన చేస్తున్నారా, లేదా రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసి పక్కకేమైనా బిల్డింగ్లు కడతారా? కానీ నేను లాస్ట్కి ఒక ప్రశ్న అడుగుతా రాకేష్. ఇప్పుడు గతంలో ముప్పై ఏళ్ళ కింద నలభై ఏళ్ళ కింద ఒక మల్లయ్య అంటే ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఏది బఫర్ జోన్లో కట్టుకున్నాడు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది పర్మిషన్. ముప్పై ఏళ్ళకెళ్ళి ఆడు ఉంటాడు, ఇంకా కూడా లోనో గినో తీసుకోవచ్చు, దాని మీద ఉంటుంది. ఇప్పుడు ఆ మల్లయ్య ఇల్లు కూడా కొట్టి రేపు మాల్ కడతా అంటే ఏం కాన్సెప్ట్ ఏంది అసలు? అంటే మల్లయ్య ఇంట్లోకి వెళ్ళి వచ్చే సీవేజ్ ఏమో సకటిది కాదు, రేపు మాల్ కడతా అందులోకి వెళ్ళి వచ్చే సీవరేజ్ మాత్రం పర్వాలేదా? నువ్వు చెప్పిన ప్రక్షాళననే వాస్తవం అయితే మరి మొత్తం బఫర్ జోన్ పెట్టి మొత్తం క్లీన్గా పార్కులు లేదా గ్రీన్ ఏరియా పెట్టాలి. కానీ ప్రభుత్వం ఏమంటుంది, ఇది ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ మాదిరిగా చేస్తా అంటుంది. ముఖ్యమంత్రి గారు చెప్పింది నేను విన్నాను గోపన్పల్లిలో, మొత్తం ఏదో టవర్స్ కడతా, ఇది చేస్తా అది చేస్తా. నువ్వు పేదవాళ్ళ గుడిసెలు తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా అంటే పేదవాడు ఎందుకు ఒప్పుకోవాలి మరి? కరెక్ట్, నువ్వు పునరావాసం కల్పించకపోతే ఎందుకు వినాలే? నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటున్నావు, కానీ వాళ్ళ అలా పక్కా ఇండ్లు ఉన్నాయి, ఒక్కొక్కరు పాపం మూడు నాలుగు వేల స్క్వేర్ ఫీట్లలో ఉన్నారు. నువ్వు తీసుకుపోయి ఐదు వందల అరవై స్క్వేర్ ఫీట్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డుకెళ్ళి తీసుకుపోయి ఊరవతలు ఇస్తా అంటే ఎట్లా పోతారు? ఎట్లా కన్విన్స్ చేస్తావు? అందుకే నేను అనేది ఫస్ట్ ప్రభుత్వం చెప్పండి మీ ప్రాధాన్యం ఏంటి, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలా, లేకపోతే ఈ షోకులు ఈ షోపుట ప్రాజెక్టుల, దీనివల్ల ఎవరికి లాభం, దీనివల్ల రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏంది, రాష్ట్రానికి కొనగూరే ప్రయోజనం ఏంది? అసలు ఇప్పటికి మీతో IT company వాళ్ళు ఎవరు తహతహలాడుతున్నారో ఏమొచ్చి ఆడ మూసి కాడ పెట్టుబడి పెడతా అని ఒక పేరు చెప్పు. ఏ IT company ఆయన వచ్చి నేను ఆడ బిల్డింగ్ను అర్జెంట్ కట్టి నేను ఆడ పోయి దుకాణం పెడతా అని చెప్పిన ఒక్క పేరు పేరు చూపెట్టు. మలక్పేటలో నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన IT tower, నేనే పోయి ఫౌండేషన్ వేసి వచ్చిన, ఆ రోజు హైదరాబాద్ ఎంపీ నేను పోయినాం. ఇప్పటివరకు ఆపి ఆపేసిండ్రు దాన్ని. ఇప్పుడు కావాలంటే అడగొచ్చు, మీరు పోయి చూడొచ్చు. మలక్పేటలో ఎక్కడేసిన గొంగలు అక్కడనే అన్నట్టు మేము వేసిన ఫౌండేషన్ అట్లే ఉంది. మా మహమూద్ బైక్ మొన్ననే చెప్పిన నేను చూసి రండి అని. ఫస్ట్ నీకు చేత అయితే ఆడ IT నిజంగానే ఓల్డ్ సిటీకి రావాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మలక్పేట IT tower పూర్తి చేయి. నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయి. అదేది చేయకుండా నా ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టాం.
రంగనాథ్ ఏమంటారంటే ఇప్పుడు
ఇప్పుడు రంగనాథ్ గురించి ఇంకోళ్ళ గురించి నేను మాట్లాడినా, నేను రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాను.
రేవంత్ రెడ్డి ప్రభు- ప్రభుత్వం ఏమంటారంటే ఇప్పుడు కానీ కూలకూడకపోతే భవిష్యత్తులో కోర్టు అంటే ఇప్పుడు హైదరాబాద్ బాధితులు అంటారు కదా.
ఇసంటి వాళ్ళు చాలామంది వస్తారు, చాలామంది పోతారు. నేను ఏమంటున్నా బ్రదర్, ఇట్లాంటి గవర్నమెంట్లు చాలా వచ్చినాయి, చాలా పోయినాయి. హైదరాబాద్ నిక్షేపంలా ఉంటుంది, ఎవరితో ఏం ఆగది, అంత టెన్షన్ కూడా అక్కర్లేదు. పంతొమ్మిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు వచ్చినాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో జంట జలాశయాలు కట్టిరు విశ్వేశ్వరయ్య గారు. రెండు వేల ఇరవైకి కరెక్ట్గా వందేళ్ళు నిండింది. మళ్ళీ మనకు అక్టోబర్ రెండు వేల ఇరవైలో వరదలు వచ్చినాయి. కాబట్టి వరదలు వచ్చేది ఎప్పుడో ఒకసారి వస్తుంటాయి, అది కూడా ప్రకృతి వైపరీత్యం, ఈ గ్లోబల్ క్లైమేట్ చేంజ్ కానీ ఇంకోటి కానీ దానివల్ల వస్తుంటాయి, నేను కాదంటలేదు. ఎంక్రోచ్మెంట్స్ అక్కడక్కడ ఉంటే వాటి విషయంలో ఎఫ్టీఎల్ లోపల ఉండి రివర్ బెడ్ లోపల ఉంటే దానికి ఒక మానవీయ పద్ధతి ఉండాలి. అంతేగాని మా తమ్ముడికి ఒక న్యాయం, బామ్మర్దికి ఒక న్యాయం, బలహీనులకు ఒక న్యాయం అంటే ఊకో. అది నా పాయింట్.